వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉద్యోగుల యూనియన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పత్రిక ప్రకటన. వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉద్యోగుల యూనియన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నూతన కార్యవర్గం 2024 సంవత్సరము నుండి 2027 వరకు ఎన్నిక కోరకు నుండి ప్రత్యేక అవ్యానితులు జిల్లా అధ్యక్షులు శ్రీ దారం శ్రీనివాస్ రెడ్డి, ప్రాధన కార్యదర్శి శ్రీ సంగం లక్ష్మణ్ గారు మరియు ఎలక్షన్ పరిశీలకులు శ్రీ ఎం. కిరణ్ కుమార్, కోశాధికారి జిల్లా సంఘం మరియు శ్రీ హర్మేందర్ సింగ్, టౌన్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో నూతన సంఘని ఎన్నుకోబడ్డారు. ఈ రోజున అనగ తేదీ సెప్టెంబర్ 22, 2024 రోజున వ్యవసాయ మార్కెట్ కమిటి, కరీంనగర్ నందు ఈ కార్యక్రమము జరిగినది. వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన కార్యవర్గ సభ్యుల వివరములు ఈ క్రింది విధముగా ఉన్నవి. అధ్యక్షులు శ్రీ సయ్యద్ హమీద్ అలీ, గౌరవ పదమైన అధ్యకులు శ్రీ సయ్యద్ సిరాజ్ అద్దీన్, సహచరుడు శ్రీ జె. చంద్రశేఖర్, ఉప అధ్యకులు శ్రీ టి. రాజాశేఖర్, శ్రీ ఏ. లక్ష్మణ్, శ్రీమతి ఏ. వరలక్ష్మి, కార్యదర్శి శ్రీ పి. రామణ, సంయుక్త కార్యదర్శి శ్రీ ఎన్. సురేందర్, శ్రీ కె. సురేందర్, ముఖ్య సలహాదారులు శ్రీ ఎన్. మనోహర్, సలహాదారు శ్రీ కె. భూమన్న.
TNGO's union జిందాబాద్! TNGO's union జిందాబాద్! సీనన్న నాయకత్వం! వర్ధిల్లాలి! సీనన్న నాయకత్వం! వర్ధిల్లాలి! ఆవాజ్! ఆవాజ్!